Hi friends, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే లస్సీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ లేకుండా తయారు చేసుకునే విధానాన్ని చెప్తానండి. షుగరు, పెరుగు, విలాచి అండి కావాల్సిన పదార్థాలు. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోకి పెరుగునైతే వేసుకుంటానండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే గడ్డ పెరుగు ఒక త్రీ కప్స్ వేసుకున్నానండి. ఈ పెరుగును మనం మిక్సీ జార్లో వేసుకుని బాగా బ్లైండ్ చేయాలన్నమాట. ఇలాగ మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే వేయట్లేదు. ఇలా బాగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి నేనైతే మూత తీసి చూస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఒక కప్పు షుగర్ని అయితే వేస్తున్నానండి. ఒక కప్పు షుగర్ని అయితే వేసి మరలా మిక్సీ పట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక నాలుగు యాలకులను అయితే వేసానండి. ఇలాచి ఈ ఫ్లేవర్తో నేను చేసుకోవాలని చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుందన్నమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక మంచి గ్లాస్లోకి మనం ఈ యొక్క లస్సీని అయితే వేసేసుకొని చక్కగా తాగేటువంటి ఇది మన హెల్త్కి చాలా మంచిదనమాట. ఎన్నో రకాలుగా మనకు మేలు చేస్తుందనమాట. ఎన్నో రకాలుగా మనం బాడీలో ఉన్న వేడిని తొలగిస్తుందండి. అంతేకాకుండా మనం ఎండలో అలసిపోయి వచ్చినప్పుడు మనకు మంచి ఉపశమనాన్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. మంచి చల్లదనాన్ని అయితే ఇస్తుందండి. బాడీ ఎంత కూల్ చేస్తుంది అనమాట అండి. ఎక్కువ సమ్మర్లో తీసుకుంటూ ఉంటారు లస్సీ, కానీ అప్పుడప్పుడు కూడా మనం ఈ వాతావరణానికి మనం ఇలాగ ప్రిపేర్ చేసుకుని తాగుతుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఐస్ క్యూబ్స్ వేసుకొని పైన మనం బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఏదన్నా బోర్నవిటా కానీ ఏదన్నా వేసుకొని కూడా మనం లస్సీని అయితే తీసుకోవచ్చండి. కానీ నేనైతే సింపుల్గా ఇలాగా ఏమి వేయకుండా షుగరు, పెరుగు, విలాచి వేసానండి. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.